అట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి.
And
సో భారీ వర్షాలు నమోదవుతుంటే ఎక్కడికక్కడ రోడ్లు అయితే తెగిపడిపోతున్నాయి అనమాట.
and oil and water కాబట్టి
మీరు ఇక్కడ చూడొచ్చు. సో రోడ్డు ఏ విధంగా తెగిపడిపోతున్నాయి అంటే మీరు చూడొచ్చు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సోమవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో సోమవారం కూడా విద్యా సంస్థలకు అయితే ప్రభుత్వ సెలవు అయితే ఇచ్చేందుకు సిద్ధమైతే అవుతున్నట్టుగా తెలుస్తుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ అన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి అనమాట.
సో నేనైతే రెడీ అయిపోయాను.
సో మొత్తం అంతా కూడా మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చింది.
వెయిటింగ్ ఫర్ ఫ్రెండ్స్ అనమాట. సో అంతవరకు వెయిట్ చేద్దాం.
సో ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ పెను ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ఏపీలో సోమవారం కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో సో ఖచ్చితంగా ప్రభుత్వం అయితే సెలవులు అయితే ఇవ్వబోతుంది అనమాట.
But before that, Mamaearth ఉంది ప్రోడక్ట్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎందుకు అంటే రీసెంట్గా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్తో నేను ఆయిల్ని యాక్చువల్లీ చేశారు అండ్ సూపర్గా ఉంది.
అయితే ఏ ఏ జిల్లాలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి, అక్కడ మాత్రం సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట.
ఇంట్లో వాళ్ళకి వచ్చింది ఆబ్వియస్.
సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సో భారీగా వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి సోమవారం నాడు కూడా విద్యా సంస్థలకైతే రాష్ట్రంలో అన్ని జిల్లాలకైతే కాదు, ఏదైతే మనకి ఉత్తర కోస్తా జిల్లాలు ఉన్నాయో అక్కడ మాత్రం సెలవులు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ మాత్రం భయంకరమైన వర్షాలతో అన్నీ కూడా రోడ్లు అవి మునిగిపోయి ఎక్కడికక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. కొండ చర్యలు కూడా విరిగి పడుతూ ఉన్నాయి. సో ఇది మనకి అప్డేట్, లేటెస్ట్ అప్డేటు విద్యా సంస్థలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.